యవనస్తుల కొరకైన దేవుని వాక్యం మొదటి కొరింథీ 15వ అధ్యాయం 33వ వచనం. మొదటి కొరింథీ 15వ అధ్యాయం 33వ వచనం. మోసపోకుడి, దుష్ట సాంగత్యం మంచి నడవడిని చెరుపును. ప్రేమగల తండ్రి, కృపగల ప్రభా, నీకు వందనాలు. మొదటి కొరింథీ 15వ అధ్యాయం 33వ వచనంలో విలువైన సంగతి నీ వాక్య వెలుగులో మేము గ్రహించినట్లుగా సహాయం చేయము. మా సాంగత్యం, మా యొక్క స్నేహితులు మరి ఎవరితో ఎలాంటి వారితో ఉండాలో, వారి ప్రభావం మా చుట్టూ ఉన్న వారి ప్రభావం మా మీద ఎంతవరకు ఉంటుందో ఈ వాక్యం ద్వారా మాతో మాట్లాడండి. నీ దాసుని బలపరచండి. నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుచున్నాం తండ్రి, ఆమేన్. ఇక్కడ దేవుని వాక్యంలో రాయబడింది, దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెరుపును. చాలాసార్లు ఈ యొక్క మన స్నేహితులు ఎలాంటి వారినో మనం నిర్ణయించుకోవాలి. తప్పుడు స్నేహితులతో స్నేహం చేస్తే జీవితం అంతా నష్టమే. అనేక విధాలుగా నష్టపోవాల్సి, కెరీర్లో నష్టపోవాల్సి వస్తుంది. కాబట్టి దుష్ట సాంగత్యం, చెడు స్నేహాలు మన జీవితాల్ని దెబ్బతీస్తాయి. ఇక్కడ రాయబడిన సందర్భం ఏంటంటే, పౌలు ఆయన పునరుత్థానం గురించి మాట్లాడుతున్నాడు. ఆ రోజుల్లో కొరింథీ సంఘంలో అనేకులు పునరుత్థానం లేదని కొంత వాదన చేసేవారు, జ్ఞానం లేని వారు. అలాంటి వారి కనుక మాటలు వింటే మరి వీరు కూడా నిజమైన విశ్వాసులు కూడా విశ్వాసాన్ని తప్పిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి 34వ వచనంలో, నీతి ప్రవర్తన గలవారై మేల్కొని పాపము చేయకుడి, దేవుని గూర్చిన జ్ఞానం కొందరికి లేదు, మీకు సిగ్గు కలుగుటకై ఇట్లు చెప్పుచున్నాను. 35, అయితే మృతులు ఎలాగూ లేతురని, వారు ఎట్టి శరీరం ఒత్తురని ఒకడు అడుగును. కాబట్టి ఇలాగూ అనేకమైన అనుమానాలు కలుగజేస్తున్నారు దేవుని వాక్యం గురించి, మరి పునరుత్థానం గురించి కలహాలు కలవరాలు లేపే పరిస్థితులు కొరింథీ సంఘంలో ఉన్నాయి. ఈ రోజుల్లో కూడా వ్యక్తుల మధ్యలో, వ్యక్తుల వలన వారి ప్రభావం, వారి మాటల ప్రభావం, ఇన్ఫ్లుయెన్స్ అనేది సహజంగా దేవుని వాక్యం లోతుగా తెలియని వారికి, ఆత్మీయ గ్రహింపు లేని వారికి అది వారి మీద పడే ప్రభావం ఉంది. కనుక మనం స్నేహం చేసేది ఎలాంటి వారితో అంటే దేవుని వాక్యం తెలిసిన వారితో, పరిశుద్ధులతో, విశ్వాసులతో, కాబట్టి దేవుని మందిరాన్ని ప్రేమించే వారితో, రక్షింపబడిన వారితో, ఇలాంటి వారితో మనం స్నేహం చేస్తే మన విశ్వాసం కూడా బలం. అలా కాకుండా మరి తెలిసి తెలియని మిడిమిడి జ్ఞానంతో ఉన్న వారితో స్నేహం చేయటం వల్ల మనం కూడా నష్టపోవాల్సి వస్తుంది. కాబట్టి ఈ విషయాన్ని యవనస్తులే కానీ పెద్దలే కానీ ప్రతి వారు కూడా గమనించాల్సిన అవసరం ఉంది. ఈ సందర్భంలో మనం జ్ఞాపకం చేసుకోవాలి. మరి బైబిల్లో తప్పిపోయిన కుమారుడు ఉన్నాడు. ఆ తప్పిపోయిన కుమారుడు పడిపోవడానికి, చెడిపోవడానికి కారణం ఏంటంటే చెడు స్నేహాలు. కాబట్టి తను తండ్రికి దూరం అయ్యాడు, చెడ్డ వాళ్ళతో స్నేహం చేశాడు, వేషులతో తిన్నాడు, తిరిగాడు. తన జీవితాన్ని, కాలాన్ని, సమయాన్ని, తన శరీరాన్ని, ఆరోగ్యాన్ని, తన ఆస్తిని దుర్వ్యాపారం వల్ల పాడు చేశాడు. కనుక అదే మంచి స్నేహితులు ఉంటే అతను మంచి మార్గంలో వెళ్ళేవాడు. చెడు స్నేహాల వల్ల తన ఇంటికి దూరం అయ్యాడు, తండ్రికి దూరం అయ్యాడు, తన కుటుంబానికి చెడ్డ పేరు తెచ్చాడు. దేవుని బిడ్డలమైన మనం ఎవరితో స్నేహం చేస్తున్నాం అంటే అలా అని చెప్పి మనం లోకస్తులతో స్నేహం చేయకూడదా అంటే లోకస్తులతో మనం మాట్లాడవచ్చు. పనిచేసే వాళ్ళు అనేకులు అన్యులైన వారు ఉంటారు. వారితో మనం ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి. కానీ వారితో స్నేహం చేయకూడదు. ఈ లోక స్నేహం దేవునితో వైరమని యాకోబు 4:4లో ఉంది. కాబట్టి లోకస్తులతో స్నేహం చేయడం చాలా ప్రమాదం. లోకస్తులు వారు మనల్ని అసహించుకుంటారు. అసహించుకున్న వాళ్ళు వారి వల్లే మనం చేయం, వారి వల్లే మనం తిరగం, వారి వల్లే మనం తాగం. సహజంగానే వారు మనల్ని నిందిస్తారు, ఎగతాళి చేస్తారు. అయినా పర్వాలేదు, దేవుని బిడ్డలం ప్రత్యేకమైన జీవితం జీవించాల్సిన అవసరం ఉంది. చూడండి, సామెతల గ్రంథం 13వ అధ్యాయంలో మరి ఒక మాట ఉంది. సామెతల గ్రంథం 13వ అధ్యాయం 20వ వచనంలో రాయబడిన మాటలు, జ్ఞానుల సహవాసం చేయవాడు జ్ఞానం గలవాడు, మూర్ఖుల సహవాసం చేయవాడు చెడిపోవును. చూసారా? జ్ఞానుల సహవాసం చేయవాడు జ్ఞానం గలవాడు, మూర్ఖుల సహవాసం చేయవాడు చెడిపోవును. కాబట్టి మన సహవాసం ఎవరితో ఉంది? జ్ఞానులతో సహవాసం చేస్తున్నామా, లేకపోతే మూర్ఖులతో సహవాసం చేస్తున్నామా? ఇది మనం గమనించుకోవాలి. చాలా తెలివిగా, వివేచనతో, జ్ఞానంతో జీవించవలసిన అవసరం ఉంది. మన చుట్టూ దుష్టత్వం ఉంది, మన చుట్టూ అన్యాయస్తులు ఉన్నారు, మన చుట్టూ కూడా ప్రపంచం అంతా క్రీస్తు నెరగని ప్రజలు. అలాంటి వారితో మనం స్నేహం చేయకూడదు. 2వ కొరింథీ 6వ అధ్యాయం 14వ వచనంలో ఈ మాటలు ఇంకా చక్కగా రాయబడ్డాయి. మనం చెడ్డ వాళ్ళతో స్నేహం చేయకూడదని దేవుని వాక్యం స్పష్టంగా చెప్తుంది. 2వ కొరింథీ 6వ అధ్యాయం 14వ వచనం, మీరు అవిశ్వాసులతో జోడుగా ఉండకుడి, నీతికి దుర్నీతితో ఏమి సాంగత్యం, వెలుగునకు చీకటితో ఏమి పొత్తు, క్రీస్తునకు బెలియాలతో ఏమి సంబంధం, అవిశ్వాసితో విశ్వాసికి పాలెక్కడిది, దేవుని ఆలయమునకు విగ్రహములతో ఏమి పొందిక, చూసారా? కాబట్టి విశ్వాసులు మనం అవిశ్వాసులతో జోడుగా ఉండకూడదు. అంటే అవిశ్వాసులతో మాట్లాడకూడదని కాదు, అయితే అవిశ్వాసులతో కలిసిపోకూడదు. అవిశ్వాసుల సలహాలు మనం తీసుకోకూడదు. అవిశ్వాసుల దుర్లక్షణాలు వారితో స్నేహం చేస్తున్నప్పుడు సహజంగానే అవి మనలో కూడా వచ్చే ప్రమాదం ఉంది. కాబట్టి అవిశ్వాసుల గురించి జాగ్రత్తగా ఉండాలి. వారితో మనం స్నేహం చేయకూడదు. నీతికి దుర్నీతితో ఏమి పొత్తు? మనం యేసుక్రీస్తు రక్తంలో కడగబడ్డాం. మరి మొదటి రోమాపత్రిక 5వ అధ్యాయం 9వ వచనంలో క్రీస్తు రక్తంలో నీతిమంతులుగా చేయబడ్డాం. రోమా 5వ అధ్యాయం మొదటి వచనంలో యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచడం వల్ల మనం నీతిమంతులుగా తీర్చబడ్డాం. నీతిమంతులుగా తీర్చబడిన మనం అనీతి పరులతో, దుర్నీతి వ్యక్తులతో, దుర్నీతి అంటే మరి దేవుడు లేకుండా ఇష్టానుసారంగా జీవించడం, అలాంటి వ్యక్తులతో మనం సాంగత్యం చేయకూడదని బైబిల్ చెప్తుంది. చీకటి బ్రతుకులు, కొంతమంది చీకటితో, చీకటి అంటే పాపాన్ని గుర్తు. వెలుగునకు చీకటితో ఏమి గుర్తు? వెలుగు అంటే పరిశుద్ధత, చీకటి అంటే పాపం. కాబట్టి వెలుగు బిడ్డలో మనం దేవుని బిడ్డలం, పరిశుద్ధులం. అయితే పాపం అంటే చీకటితో అంటే పాపం చేసే వారితో మనం సహవాసం చేయకూడదు. యోహాను సువార్త 3వ అధ్యాయంలో మాటలు ఉంటాయి. యోహాను సువార్త 3వ అధ్యాయం రాయబడిన మాటలు 19వ వచనం. ఆ తీర్పు ఇదే, వెలుగు లోకంలోనికి వచ్చిన గాని తమ క్రియలు చెడ్డమైనందున మనుషులు వెలుగును ప్రేమింపక చీకటినే ప్రేమించిరి. దుష్కార్యము చేయు ప్రతి వాడు వెలుగును ద్వేషించును, తన క్రియలు దుష్క్రియలుగా కనపడకుండానట్లు వెలుగునొద్దకు రాడు. చూసారా? కాబట్టి తమ క్రియలు చెడ్డ క్రియలు, చీకటి క్రియలు, అపవిత్రమైన క్రియలు, రహస్యంగా జరిగించి చీకటిలో చేసే క్రియలు, అలాంటి వారితో వెలుగు సంబంధమైన దేవుని బిడ్డలమైన మన వెలుగు సంబంధం, దేవుని బిడ్డలం, రాజ్య సంబంధం, ఈ లోక సంబంధమైన వారితో మనం మరి చెలిమి చేయకూడదు, వారితో మనం సహవాసం చేయకూడదని దేవుని వాక్యం చెప్తుంది. ఇంకా 2వ కొరింథీ 6వ అధ్యాయం 14వ వచనంలో క్రీస్తునకు బెలియాలతో ఏమి సంబంధం? బెలియాలంటే అది అపవాదికి, మరి బెలియాలంటే దయ్యాలకు అధిపతి అని అర్థం కూడా వస్తుంది. యేసుక్రీస్తు పరిశుద్ధుడు, పవిత్రుడు. మరి సైతాను లేదా బెలియాలు అపవిత్రాత్మలకు అధిపతి. మరి ఆ క్రీస్తుకు బెలియాలకు ఏమి సంబంధం? కాబట్టి మనం దేవుని ఆత్మ కలిగిన వాళ్ళు, అత్యంత పరిశుద్ధులం, క్రీస్తు రక్తం చేత పరిశుద్ధపరచబడిన వారు. అపవిత్రమైన వ్యక్తులతో ఎలాగూ మనం స్నేహం చేయగలం? అదేవిధంగా దేవుని ఆలయం యొక్క విగ్రహములతో కాబట్టి మన దేవుని ఆలయానికి వెళ్తాం, విగ్రహాలు ఆరాధన చేయము. కాబట్టి ప్రత్యేకమైన జీవితం, ఈ ప్రత్యేకమైన జీవితం ఉండాలని దేవుని వాక్యం చెబుతుంది. అదే 2వ కొరింథీ 6వ అధ్యాయం 18 చివరి భాగం ఉంది. కావున మీరు వారి మధ్య నుండి బయలువెడలి, ప్రత్యేకంగా ఉండండి, అపవిత్రమైన దానిని ముట్టకుడని ప్రభు చెప్తుంది. ప్రత్యేకమైన జీవితాన్ని మరి విశ్వాసులు, ముఖ్యంగా యవన క్రైస్తవులు దీని ప్రత్యేకతను గుర్తెరిగి దాన్ని పాటించాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. బైబిల్లో రెహబాము అనే ఒక రాజున్నాడు, యూదారాజు. వాస్తవానికి అతను సొలొమోను కుమారుడు. సొలొమోను వలె అతను ప్రవర్తించలేదు. సొలొమోను దావీదు కాలాల్లో ఇశ్రాయేలు రాజ్యం ఐక్యరాజ్యంగా ఉంది. ఈ రెహబాము సొలొమోను మరణం తర్వాత తన కుమారుడు రెహబాము పట్టాభిషేకం నుండి రాజుగా చేయబడ్డాడు. అయితే రాజుగా చేయబడిన తర్వాత మరి అతను దావీదు లేకపోతే సొలొమోనుతో మరి ఆలోచన చేసిన పెద్దలు అక్కడ ఉన్నారు. వారి సలహా తీసుకోకుండా వారి మాటలు పెడచెవిన పెట్టి తనతో పెరిగిన యవనస్తుల యొక్క సలహాలు తీసుకున్నాడు. తద్వారా తన రాజ్యం రెండు ముక్కలైంది. ఒకవేళ మరి రెహబాము కనుక పెద్దలు చెప్పిన సలహాలు పాటించి మంచి నిర్ణయాలు తీసుకుంటే, మృదువుగా వాళ్ళు ఏమన్నారు, మృదువుగా మాట్లాడు, ప్రేమించు, వారు నీకు దాసులు అవుతారు, నేను నీకు దాసుడనని చెప్పు అని చెప్తే వారు నీకు లోబడతారని చెప్తే పెద్దల మాటలు వినకుండా యవనస్తుల మాటలు విన్నాడు. చెడు సహవాసం అనేది రాజ్యాన్ని ముక్కలు చేసింది. ఆ యవనస్తులు చెప్పారు, మరి ఇంకా కాడి ఎక్కువగా పెంచు, ఇంకా ఎక్కువగా వారిని శిక్షించు, కొరడాలతో వారిని శిక్షిస్తానని చెప్పని చెప్పినప్పుడు వారితో ఇదే మాట చెప్పాడు, మా తండ్రి కంటే నేను ఎక్కువగా, దావీదు కంటే ఎక్కువగా నా కాడి భారం పెంచుతాను, మిమ్మల్ని కొరడాలతో శిక్షిస్తాను అని చెప్పి చాలా కఠినంగా మాట్లాడాడు. తద్వారా యరొబాము మరితో 10 మంది 10 గోత్రాల వారు మరి ఇశ్రాయేలు దేశంగా ఏర్పడ్డారు. చివరికి యూదా దేశం, బెన్యామీన్ వాళ్ళు మరి ఆఖరికి ఇటువైపు రెహబాము వైపు మిగిలారు. ఈ యొక్క ఇశ్రాయేలు రెండు దేశాలుగా విడిపోవడం కారణం ఎవరే అంటే రెహబాము. రెహబాము యొక్క దుష్ట సాంగత్యం, తన యవనస్తులు అనుభవం లేని వారి సలహా తీసుకోవటం వల్ల తను నష్టపోయాడు, తన రాజ్యాన్ని కోల్పోయాడు, దేవుని నామానికి అవమానం తెచ్చాడు. ఆ తర్వాత కాలంలో చరిత్రలో రాజుల గ్రంథాల్లో మనం చూస్తే ఇశ్రాయేలు యూదా దేశస్తులు వారు ఒకరినొకరు యుద్ధం చేసుకున్నారు. వారు దేవుని బిడ్డలే, వీరు దేవుని బిడ్డలే. కొన్ని లక్షల మంది సైనికులు హతమయ్యారు. రెహబాము చారిత్రక తప్పిదం వల్ల కాబట్టి మనం ఎవరితో స్నేహం చేస్తున్నాం, ఎలాంటి వాళ్ళ సహవాసం చేస్తున్నాం? మరి ఇందాక మనం చదివాం 13:20, జ్ఞానులతో సహవాసం చేసిన వాడు జ్ఞానం గలవాడు, మూర్ఖులతో సహవాసం చేసిన వాడు మూర్ఖుడిగా మారిపోతాడు. దేవుని బిడ్డలమైన మనం దుష్ట సాంగత్యం చాలా చెడ్డది. కాబట్టి మన జీవితం మార్చబడాలంటే మనకు మంచి స్నేహితులు మనం ఎంచుకోవాలి. ఈ రెండు సందర్భాల్లో కూడా మనం మరి రెహబాము జీవితం వల్ల, తప్పిపోయిన కుమారుల వల్ల వాళ్ళ రాజ్యాలు, వారి జీవితాలు పడిపోయాయి, పతనమయ్యాయి కేవలం వారి దుష్ట సాంగత్యమే. కాబట్టి మన జీవితంలో ఏదైనా సరే చెడుగా ఉన్నా, లేకపోతే ఎవరైనా ఏదైనా తొందర పెట్టినా, ఈ రోజులో శోధించే వాళ్ళు అనేకులు ఉన్నారు, బలవంతం చేసే వాళ్ళు ఉంటారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా వారికి మనం ఎటువంటి పరిస్థితుల్లో రాజు పడకూడదు. దేవుని బిడ్డలో ప్రత్యేకమైన జీవితం కలిగి ఉండాలి. ప్రత్యేక జీవితం జీవించే దాని కొరకు కొంత వెల చెల్లించాలి. అయినా పర్వాలేదు, క్రీస్తు మన కొరకు రక్తం కార్చాడు, క్రీస్తు మన కొరకు వెల చెల్లించాడు, ప్రాణం పెట్టాడు కదా. మనం క్రీస్తు కొరకు ప్రత్యేకమైన జీవితం జీవించడం కొరకు వెల చెల్లించడంలో తప్పులేదనేది నా ఉద్దేశం. కనుక మీరు చూడండి, రెండు కుండలు ఉంటాయి. ఒక కుండలో మంచి సువాసనతో ఇచ్చే అత్తరు వాసన ఉంటుంది, మరొక కుండలో దుర్వాసనతో కూడిన కుండ ఉంటుంది. మీరు ఆ రెండు కుండల మూతలు తీసివేస్తే సహజంగానే మరి ఈ యొక్క ఈ చెడు వాసనతో కూడిన ఈ కుండ డామినేట్ చేస్తుంది, ఇల్లంతా దుర్వాసనతో నిండిపోతుంది. చూడండి, కాబట్టి మరి ఎంత కొంచెం నిప్పు ఎంత విస్తారమైన అడవిని తగలబెట్టిన దేవుని వాక్యంలో ఉంది. నీ జీవితంలో ఉన్న చిన్న మరి పాపం అనేది ఇది చిన్నదే కదా అని నువ్వు భావించకూడదు. అది నష్టాన్ని దారితీస్తుంది. నిండు కుండలో నీరు ఒక చిన్న రంధ్రం ఉంటే చాలు, ఆ నీరంతా బయటికి వెళ్ళిపోతుంది. ఈ చిన్న పాపమే కదా, దీనివల్ల ఏమవుతుందిలే, నేనే పెద్ద పెద్ద పాపాలు చేయట్లేదు కానీ నిర్లక్ష్యంగా జీవించి ఆ పాపాన్ని సరి చేసుకోకుండా జీవిస్తే జీవితం నష్టమవుతుంది. మరి ప్రమాదంలో పడిపోయే ప్రమాదం ఉంది. దేవుని బిడ్డలమైన మనం బహుజాగ్రత్తగా జీవించాల్సిన అవసరం ఉంది. దుష్ట సాంగత్యాన్ని చేయకుండా మనం జాగ్రత్త పడాలి. దేవుని బిడ్డలమైన మనం మన సహవాసం, మరి ఉద్యోగం చేస్తారు, ఉద్యోగం చేయాలి. ఉద్యోగం చేసిన వెంటనే దేవుని మందిరంతో గడపాలి, దేవుని బిడ్డలతో సహవాసం చేయాలి. విద్యార్థులు కూడా కాలేజీ వెళ్ళొచ్చిన తర్వాత ఎక్కువసేపు తన తోటి వారితో సహవాసం చేయాలి. చూడండి, ఈ విషయాల్లో పౌలు తిమోతికి రాస్తూ యవనస్తుడైన తిమోతికి హెచ్చరికలు ఆయన ఇస్తున్నాడు. ఎలాంటి వారితో మనం దూరంగా ఉండాలి? 2వ తిమోతి రెండవ తిమోతి 3వ అధ్యాయం మరి 2వ వచనం, ఎలాగనగా మనుషులు స్వార్థప్రియులు, ధనాపేక్షలు, బింకములాడువారు, అహంకారులు, దూషకులు, తల్లిదండ్రులకు అవిధేయులు, కృతజ్ఞత లేని వారు, అపవిత్రులు, అనురాగరహితులు, అతి ద్వేషులు, అపవాదకులు, అజితేంద్రియులు, క్రూరులు, సజ్జన ద్వేషులు, ద్రోహులు, మూర్ఖులు, గర్వాంధులు, దేవుని కంటే సుఖానుభవం ఎక్కువగా ప్రేమించేవారు, పైకి భక్తి గల వారి వలె ఉండి దాని శక్తిని ఆశ్రయించిన వారిని ఇటు వారికి విముఖుడవై ఉండము. ఇటు వారికి నీవు విముఖుడుగా ఉండాలి. కాబట్టి ఎవరిని విడిచిపెట్టాలి, ఎవరిని వెంబడించాలి, ఇది క్రైస్తవుడు, యవన క్రైస్తవుడు తెలుసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతో. మరి ఎవరిని వెంబడించాలి? ఇలాంటి వారికి మనం దూరంగా ఉండాలి, వారిని విడిచిపెట్టాలి, వారిని విముఖుడై ఉండాలని చెప్తుంది కదా. మరి ఎలాంటి వారితో మనం స్నేహం చేయాలి? అదే రెండవ తిమోతి 2వ అధ్యాయం 22వ వచనం చెప్తుంది, నీవు యవనచ్చం నుండి పారిపోము, పవిత్ర హృదయులై ప్రభువునకు ప్రార్థన చేయ వారితో కూడా నీతిని, విశ్వాసమును, ప్రేమను, సమాధానమును వెంటాడుము. పవిత్రమైన హృదయులతో వారితో మనం స్నేహం చేయాలి, వారిని వెంటాడాలి. అంత మాత్రమే కాదు, మరి ప్రార్థన చేయ వారితో కూడా నీతిని, విశ్వాసమును, ప్రేమను, సమాధానం వెంటాడము. ఏమి వెంటాడుతున్నాం? ఏమి మనం వెతుకుతున్నాం? ఎలాంటి వారితో స్నేహం చేస్తున్నాం? ఈ రోజుల్లో చాలామంది క్రైస్తవ యవనస్తులు ఈ యొక్క వీటి వల్ల చెడిపోతున్నారు. మరి సోషల్ మీడియా వల్ల, ఈ యొక్క ట్రెండ్స్, న్యూ ట్రెండ్స్ అని, ఫ్యాషన్స్ అని, వీటి వల్ల ఎంతో నష్టపోతున్నారు. ఏది కూడా మనం లొంగ తీసుకోవడానికి ప్రయత్నం చేయొద్దు. దేవుని బిడ్డలు ప్రత్యేకంగా జీవించేవాళ్ళు. దేవుని వాక్యం చదవడం నేర్చుకోవాలి, ప్రార్థన చేయటం నేర్చుకోవాలి, పరిశుద్ధంగా జీవించడం నేర్చుకోవాలి. ఏదైనా సరే పొరపాటున ఏదైనా తప్పు చేసినట్లు అనిపిస్తే వెంటనే దాని విషయం పశ్చాత్తాపడాలి, ఆ పాపాన్ని విడిచిపెట్టాలి. అప్పుడు విశ్వాస జీవితంలో కొనసాగుతుంది. ఒకవేళ నిర్లక్ష్యంగా క్రైస్తవ జీవితంలో జీవిస్తే, మరి దుష్టులతో సాంగత్యం చేస్తే, మరి ఎంతోమంది తన కెరీర్ను పాడు చేసుకుని, అవిశ్వాసరాలైన భార్యను పెళ్లి చేసుకొని, మరి భర్తలు మందిరానికి రాకుండా వారి విశ్వాస సంగతి పక్కన పెట్టు మందిరాన్ని విడిచిపెట్టిన వారు ఉన్నారు. కాబట్టి ఎవరితో మనం సాహసం చేస్తున్నాం, ఎలాంటి వారితో మనం ఉండాలి అనేది మన యొక్క ప్రయారిటీస్, మన యొక్క చాయిసెస్ మనం సరిగ్గా నిర్ణయించుకున్నప్పుడే మన జీవితంలో మనం ఉన్నతమైన స్థితిలోకి వస్తాం. అనేకులకు మనం మార్గదర్శులుగా ఉంటాం. మరి పరిశుద్ధమైన జీవితం జీవిస్తాం. మరి మధ్యాకాశంలో మనకు బహుమానం కూడా ఉంటుందనే సంగతి జ్ఞాపకం చేసుకోవాలి.
షారా అనే ఒక యువతి ఉంది. తల్లిదండ్రులతో ఆ అమ్మాయి హై స్కూల్ చదువుల్లో చదివినప్పుడు ఎంతో చక్కగా చదివేది. మరి దేవుని యందు భయభక్తులు కలిగిన బిడ్డ, మందిరానికి క్రమంగా వచ్చేది, పరిశుద్ధంగా జీవించేది. ఎప్పుడైతే పై చదువుల కొరకు ఆమె వేరే ప్రాంతానికి వెళ్ళిందో అక్కడ సహజంగానే స్నేహితులు, కొత్త స్నేహితులు, కొత్త వాతావరణం పరిచయం. అలాంటి పరిస్థితిలో ఈమెను వారు మరి చెడు విధానంలో ప్రోత్సహించడం మొదలుపెట్టారు. ఏమీ కాదులే, లోకమంతా ఇలాగే జీవిస్తున్నారు, యవనస్తులంటే ఎంజాయ్ చేయాలి, ఎంటర్టైన్మెంట్, ఎంజాయ్ అనే మాటలతో అమ్మాయిని తోటి స్నేహితులే, ఆడపిల్లలే లేకపోతే మగపిల్లలే తప్పుదారి పట్టిస్తారు. చెడు అలవాట్లకు లోనైంది. మరి చెడు అలవాట్లకు, వ్యసనాలకు బానిస అయిపోయింది. చెడు తన జీవితంలో ప్రార్థన చేయటం మానేసింది, మందిరానికి వెళ్ళటం మానేసివేసింది, పరిశుద్ధత కోల్పోయింది. మరి అదేవిధంగా పాపంలో మునుగుతూ, పాపంలో కొనసాగుతూ మరి వ్యర్థమైన స్నేహితులతో తన కెరీర్ను నష్టం చేసుకుంది. ఒక దినాన వారి ప్రిన్సిపాల్, అమ్మాయి ప్రిన్సిపాల్ వారి తల్లిదండ్రులకు ఫోన్ చేశారు. ఫోన్ చేసి చెప్పాడు, మీ అమ్మాయి త్రాగింది కాబట్టి త్రాగుతున్నప్పుడు పట్టుబడింది, ఈ అమ్మాయిని మేము కళాశాల నుంచి వెళ్ళగొడతామని చెప్పినప్పుడు మరి తల్లిదండ్రులు ఆ ప్రాంతానికి వచ్చి బిడ్డ విషయమై ఎంతో బాధపడ్డారు. అయ్యో, మరి ఒకప్పుడు మా దగ్గర ఉన్నప్పుడు ఎంతో చక్కగా వాక్యాన్ని చదివిన బిడ్డ పరిశుద్ధంగా జీవించింది, మరి సంఘానికి వెళ్ళేది, మందిరానికి వెళ్ళి ఆరాధన చేసేది, భక్తిగా జీవించిన బిడ్డ ఈ రోజు కారణం ఏంటని ఎంతో బాధపడ్డారు. వాళ్ళు తెలుసుకున్నారు, స్నేహితుల వల్ల అమ్మాయి చెడిపోయిందని గ్రహించి అమ్మాయిని వారు ప్రేమించారు. మరి తద్వారా వారు ఎంతో ప్రోత్సహించారు. మరి అమ్మాయిని మెల్లమెల్ల మెల్లమెల్లగా సరైన దారిలోకి తీసుకుని వచ్చారు. చివరికి ఆ అమ్మాయి తన తప్పును తెలుసుకుంది. తన పశ్చాత్తాపం, అయ్యో నేను ఎంత తప్పు చేశాను, ఎంత పని చేశాను, నేను మా ఇంటి వద్ద ఉన్నప్పుడు నేను మరి చర్చికి వెళ్ళేవాడిని, భయభక్తులతో జీవించేవాడిని, వాక్యాన్ని చదివేవాడిని, పవిత్రంగా జీవించేవాడిని. ఈ లోక స్నేహాన్ని నేను మరి ఎంత మాత్రం కూడా లోకస్తులతో స్నేహం చేయకపోయేవాడిని, నేను రాజీ పడకపోయేవాడిని. ఇప్పుడు నేను దూరం అయ్యాను, నేను అన్ని విధాలు నష్టపోయాను, కెరీర్లో నష్టపోయాను, చెడు అలవాట్లకు నష్టపోయాను, దేవుని దృష్టిలో నేను ఎంత పాపిగా మారాను. విలపించింది, కన్నీరు కార్చింది, పశ్చాత్తాపడింది. దేవుడు ఆమె పాపాలు క్షమించాడు. దేవుని బిడ్డలు, మరి మీరు ఎవరైనా సరే పాపం చేస్తున్నప్పుడు, దుష్ట సాంగత్యంలో ఉన్నప్పుడు పశ్చాత్తాపడాలి, ఆ యొక్క స్థలాన్ని విడిచిపెట్టాలి, అలాంటి వారిని విడిచిపెట్టాలి. ఇక వారితో ఎన్నడూ కలవకూడదు. తప్పిపోయిన కుమారుడు తన జీవితంలో అంతా కోల్పోయిన తర్వాత ఇంకా తిరిగి అతనికున్న ఏకైక మార్గం అక్కడే ఉంటే అతను చనిపోయేవాడు ఆకలితో. అప్పుడు తండ్రిని అయ్యో నా తండ్రి, నువ్వు ఎంత మంచివాడు, ఎలాంటి ప్రేమ గల తండ్రిని హృదయాన్ని బ్రద్దలు చేసి దూరం అయ్యాను, దుష్ట స్నేహితులతో స్నేహం చేశాను, వేశ్యలతో తిరిగాను, నీకు విరోధంగా, లోకానికి విరోధంగా నేను పాపం చేశాను, పశ్చాత్తాపడ్డాడు. ఈ వాక్యాన్ని పెట్టిన ఎవరిని బట్టి ఎవరైనా సరే మరి ఒకవేళ ఇలాంటి స్థితిలో ఉంటే, నీ జీవితం పాపంలో, నష్టంలో ఉంటే, ఆత్మీయ జీవితం పతనంలో ఉంటే, నువ్వు క్రైస్తవ జీవితంలో వెనకకు దిగజారితే, బ్యాక్ స్లైడ్ అయిపోతే, చెడు సహవాసం వల్ల చెడు అలవాట్లు నేర్చుకుంటే, ఇప్పటికైనా యేసు ప్రభు వారు ప్రేమతో పిలుస్తున్నాడు. ఆయన నిన్ను క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడు. మరి మన పాపం మనం ఒప్పుకునే ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు కనుక ఆయన మన పాపమును క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేయని దేవుని వాక్యం చెప్తుంది. దేవుని బిడ్డలమైన మనం మరి ఈ విషయాన్ని గ్రహించి ప్రభువునొద్దకు వచ్చి పశ్చాత్తాపడి తిరిగి సమకూర్చబడాలి. ప్రభు త్రోసివేసేవాడు యథార్థ హృదయంతో మనం ప్రభువునొద్దకు వస్తే ప్రభు క్షమిస్తాడు, తిరిగి సరిచేయబడతాం, సమకూర్చబడతాం. మరి పాప స్నేహాన్ని విడిచిపెట్టి మంచి వ్యక్తులతో, పరిశుద్ధులతో స్నేహం చేయటం వల్ల, దేవుని మందిరానికి వెళ్తూ ఆత్మీయంగా బలపడటం వల్ల ఎంతో వృద్ధిలోకి వస్తాం. మరి కోల్పోయినవన్నీ తిరిగి ఇస్తాడు. తప్పిపోయిన కుమారుడు తన దుష్ట సాంగత్యం వల్ల ఏదైతే కోల్పోయాడో అవన్నీ కూడా తిరిగి తండ్రి వద్దకు వచ్చినప్పుడు ఆ వస్త్రాలు కానీ, బంగారం, తర్వాత పనివారు, ఆహారం, ఇవన్నీ కూడా తనకు దొరికాయి. ప్రియుడా, మరి పాత స్నేహాలను విడిచిపెట్టి లోకము, శరీరము, సాతాననే ప్రమాదకరమైన శత్రువులు, వాడితో ఎంత మాత్రం స్నేహం చేయకూడదు. అన్యజనులతో, అపవిత్రులతో, దేవుని ఎరగని వారితో మరి మనం స్నేహం చేయటం వల్ల నాకు చెడిపోయే ప్రమాదం, నష్టపోయే ప్రమాదం. ఇప్పుడే క్రీస్తు వద్దకు వస్తే ఆయన క్షమిస్తాడు. మరొకసారి ఆ మాట చదివి మనం ముగించుకుందాం. మొదటి కొరింథీ 15వ అధ్యాయం 33వ వచనాన్ని, ఆ వచనాన్ని చదువుతాం. మోసపోకుడి, దుష్ట సాంగత్యం మంచి నడవడిని చెరపును. దేవుని వాక్యం దీవించడానికి ప్రార్థన చేసుకుందాం. పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ యొక్క వాక్యాన్ని దీవించి ఆశీర్వదించుము. ఈ వాక్యం ద్వారా ఈ వాక్యం విన్న వారితో మాట్లాడండి. ఓ ప్రభా, దయగల తండ్రి, ఎంతో మంది యవన కాలంలో చెడు అలవాట్లతో, దురాశలతో, చెడ్డ ప్రవర్తనతో మరి నష్టపోతున్నారు. క్రైస్తవ బిడ్డలైన కూడా నిజదేవుని తెలుసుకొని కూడా, పరిశుద్ధత అనేది తెలిసి కూడా ప్రభా, దుష్టుల వల్ల, చెడు స్నేహాల వల్ల వారి ప్రభావం వీరి మీద పడి మందిరానికి దూరం అవుతున్నారు, వ్యసనాల బారిన పడుతున్నారు, తన కుటుంబానికి అపఖ్యాతి తెస్తున్నారు, సంఘానికి చెడ్డ పేరు తెస్తున్నారు, తన జీవితాన్ని చేజేతుల వారు కాల్చుకుంటూ నష్టపోతున్నారు, తన కెరీర్ను పతనం చేసుకుంటున్నారు. ప్రభా మా తండ్రి, 2వ కొరింథీ 6వ అధ్యాయం 14వ వచనం, సామెతలు 13:20లో చూసాం.
మరి అవిశ్వాసంతో జోడుగా ఉండకూడదని నీ వాక్యం చెబుతుంది. మరి జ్ఞానులతో సహవాసం చేయవాడు జ్ఞానము గలవాడు. రెహబాము జీవితం గొప్ప గుణపాఠం. రెహబాము తప్పుడు వ్యక్తులతో స్నేహం చేయటం వల్ల తను ఇశ్రాయేలు చరిత్ర రెండుగా మారిపోయింది, చీలిపోయింది, రెండు దేశాలుగా మారిపోయింది. ఓ ప్రభు, మేము ఎవరితో సలహా తీసుకోవాలి, అలాంటి వారితో సహవాసం చేయాలి. ప్రభు, నీ వాక్యం ద్వారా నీ వాక్యం వాళ్ళు ముద్రించండి. మీ ఆత్మ ద్వారా మరి యొక్క సందేశాన్ని వింటున్న వారు మీరు ఒప్పించండి. ప్రభా, వారు ఎవరైనా ఇలాంటి పరిస్థితిలో ఉంటే ప్రభా, నువ్వు ప్రేమగల వాక్కులతో వారిని ఆహ్వానిస్తున్నావు. నా యొద్దకు వచ్చువారిని ఎంత మాత్రం త్రోసివేయనన్నావు. ప్రభా, నీ మాటలు సత్యం. మన పాపములు మనం ఒప్పుకుని ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు కనుక ఆయన మన పాపములు క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేయన మాట వాస్తవం. నీ వాక్యం నమ్మదగినది. యథార్థంగా నీ యొద్దకు వచ్చి పాపాలు ఒప్పుకుంటే ప్రభా నువ్వు సరి చేస్తావు. తప్పిపోయిన కుమారుడు దుష్ట సహవాసం వల్ల, చెడు స్నేహాల వల్ల సమస్తాన్ని కోల్పోయాడు. తిరిగి తండ్రి వద్దకు వచ్చాడు. అన్నీ సమకూర్చబడి అన్ని పొందగలిగాడు. తండ్రి, నీ బిడ్డలమైన మేము నీ యొద్దకు వచ్చినప్పుడు తిరిగి సమకూరుస్తావు. కోల్పోయినవన్నీ తిరిగి అనుగ్రహించి దేవా, నీకు వందనాలు. మరి వాక్యాన్ని వింటున్న వారి హృదయాల్లో కార్యం జరిగించండి. నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థించి వేడుచున్నాం తండ్రి. ఆమేన్.